Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి సంక్రాంతి వీడియో అండి. సంక్రాంతి అంటే పచ్చని తోరణాలు, ముగ్గులు, పూజ, బంధువులతో కలిసి ఉండటం, పిండి వంటలు చేసుకొని తినటం, కోళ్ళ పందాలు, ఇంకా వగైరా వగైరా సంక్రాంతి పండుగ అంటారు. మా ఇంటి సంక్రాంతి వీడియోని ఈరోజు మీకు నేను షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగ్ లేవంగానే మా ఆయన మామిడాకులు తీసుకుని పచ్చని తోరణంగా చేసి ఇంటి గుమ్మాలకి కడుతూ ఉన్నాడు. గుమ్మాలకి గేట్లకి కడుతూ ఉన్నాడు. సంక్రాంతి పండుగని టౌన్లో కంటే పల్లెల్లోనే బాగా చేసుకుంటూ ఉంటారండి. మేమైతే మార్నింగ్ లేచేసి ముగ్గులు వేసేసాము. నేను మా పెద్ద పాప చక్కగా ముగ్గులు వేసేసామండి. ఒక 2-3 ముగ్గులు వేసేసామన్నమాట. షటర్ ఇంటికి ఒక ముగ్గు, అలాగే మేము ఉంటున్న మెయిన్ ఇంటికి 2 ముగ్గులు వేసేసాము. ఇవి వేసేయటానికి మాకు టైం ఎక్కువగా పట్టేసింది. నైటే ప్యాడ్ అలికేసి పెట్టేసి మార్నింగ్ ముగ్గులు వేసామండి. ఇదైతే మా పెద్ద పాప వేసిందనమాట. చాలా బాగా వేసేసింది. ఫస్ట్ టైం వేసినా కూడా బాగా వేసింది. ఇక స్నానాలు అయిపోయిన తర్వాత వంట పనులు మొదలు పెట్టాను. స్టవ్ మీద అయితే రసం మరుగుతూ ఉందండి. పప్పు, అలాగే పూర్ణము, చిత్రాన్నానికి అన్నం పక్కన చల్లారబెట్టేసేసాను. ఆలుగడ్డ తాలింపు, పప్పు చేశాను. పూర్ణంతో ఏంటంటే ఓలిగ కానీ బూరెలు కానీ వేసుకుందాం అనుకున్నాము, కానీ టైం ఎక్కువగా అయిపోతుంది, పూజ టైం దాటిపోతుందని చెప్పేసి పూర్ణాన్ని పళ్ళెంలో పెట్టేసి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టేశాము. తర్వాత బూరెలు కానీ ఓలిగ కానీ చేసుకోవచ్చులే అని చెప్పేసి అలాగే ప్రసాదంగా పెట్టాము. నేను వంట చేస్తూ ఉంటే మా ఆయన పూజకు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. పటాలకి పూలు పెడుతూ, దీపం వెలిగించుకుంటూ, అలాగే ఏవైనా ఉంటే కనుక తీసేసేసి నీట్గా పెట్టడం, పళ్ళు పెట్టడం, చెరుకులు, ఇవన్నీ పూజా సామాగ్రిని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. నేనైతే కనుక వంట చేస్తూ ఉన్నాము. అక్కడికే మాకు 10 అయింది టైము. ఇంకా టైం బాగా అవుతుందని చెప్పేసి తొందరగా పూజను స్టార్ట్ చేసేసామండి. పళ్ళెం పెట్టేసి పూజను పెట్టేసాము. మా ఇంట్లో పూజ ఈ విధంగా మకర సంక్రాంతి రోజు చేసుకున్నాము, బాగా చేసుకున్నాంలేండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననం భక్తానాం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. లక్ష్మీ క్షీరసముద్రే రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధావిభవ బ్రహ్మేంద్ర గంగాధరం.
పూజ అయితే ఈ విధంగా చేసుకున్నామండి. మేము వండిన వంటకాలని దేవునికి నైవేద్యంగా పెట్టేసేసి కొబ్బరికాయ కొట్టేసేసి బాగా చక్కగా పూజ చేసేసుకొని వచ్చేసాము. పూజ అయిపోయిన తర్వాత కొద్దిగా తినేసేసి మేము వేంపల్లిలో ఎద్దుల కొండకి బయలుదేరాము. మేమే కాదు, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అందరం ఒక 2-3 ఫ్యామిలీస్ కలిసేసి బయలుదేరామన్నమాట. ఎప్పుడు చూడలేదు నేను, ఒకసారి చూద్దాం అన్నట్లు అందరం ఒక ప్లానింగ్ లాగా వేసుకొని బైక్లల్లో బయలుదేరాము. ఎవరి బండ్లల్లో వాళ్ళమే బయలుదేరాము.
చాలా దూరమే ఉందండి. నేను దగ్గరగా ఉంటుంది, వేంపల్లి చుట్టుపక్కలే కదా, దగ్గరగా ఉంటుంది అనుకున్నాను. కానీ గుట్ట పైన ఉందండి గుడి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా గుట్ట, ఆ గుట్ట పైన టెంపుల్ ఉంది ఎద్దులకొండ స్వామి అని. అక్కడికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. గుట్ట పైనుంచి చూస్తే వ్యూ అనేది ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది. అక్కడ మార్నింగ్ మార్నింగే వెళ్తే ఇంకా బాగుండేది. మేము కొద్దిగా లేటుగా వెళ్ళాము. మొత్తం మీద గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని వచ్చాము. నైట్ అయింది. నైట్ అయిన తర్వాత మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు వచ్చేసి గోబీ ప్రిపేర్ చేశారండి అందరికీ, బంధువులందరికీ, పిల్లలకి, మాకి. ఆ గోబీని తింటూ బంధువులతో ముచ్చటలాడుతూ టైం అయితే స్పెండ్ చేసేసాము. మా ఇంటి సంక్రాంతి అయితే పచ్చని తోరణాలతో, ముగ్గులతో, పూజతో, బంధువులతో హ్యాపీగా గడిచిపోయిందండి. మరి మీకు ఈ చిన్ని వీడియో నచ్చితే more of videos do subscribe my channel. Thank.